Hello viewers, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతిరావు జమలాపురం వారు మనతో ఉన్నారు. ఆయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
లాస్ట్ ఎపిసోడ్లో మనం పాడ్యమి గురించి చెప్పుకున్నాం కదా, మనకి చాలా మంచి పాజిటివ్ కమెంట్స్ వచ్చినాయి, అవును మాకు కూడా కనెక్ట్ అయిందంటూ. సో మనం ఈ ఎపిసోడ్లో విద్య గురించి చెప్పుకుందామా? నాకు కూడా ఏం చెప్తారా ఏంటా అని చెప్పి బాగా క్యూరియాసిటీగా ఉంది.
చెప్పుకో, తప్పకుండా చెప్దాం. అంటే ఏంటి అంత క్యూరియాసిటీ ఉందంటే ఏంటి, మీ మీ ఇంట్లో ఎవరన్నా పుట్టారా ఏంటి విదియ పూట?
మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే రైట్, తప్పకుండా అమ్మా. అయితే విదియ పూట పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు జనరల్గా, వాళ్ళ అవుట్లుక్ ఎలా ఉంటుంది? చాలా అందగాళ్ళు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇతనికి పాడ్యమికి వీళ్ళకి కొన్ని కలుస్తుంటాయి. పాడ్యమిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే చూపుతో వాళ్ళు అట్రాక్ట్ చేసేస్తారు చాలా అని చెప్పి చెప్పాను కదా, అబ్జర్వేటరీ ఐస్ ఉంటాయి వాళ్ళని. ఈ విదియ పూట పుట్టిన వాళ్ళకి ఏంటంటే లిప్స్ అండ్ చీక్స్ చాలా ఇంపార్టెంట్. లిప్స్ చాలా పింకీగా ఉంటుంటాయి అండ్ చీక్స్ కూడా ఉబ్బుగా ఉంటుంటాయి. సో విద్య దాన్ని న్యూమరాలజికల్గా తీసుకున్నట్లయితే చంద్రుడు అంటే రెండు, చంద్రుడు ఎలా ఉంటాడు, నిండుగా ఉబ్బుగా ఉంటుంటాడు కదా, సో అలా అందంగా ఉంటారన్నమాట. వాళ్ళు చూపర్లకి చాలా అట్రాక్షన్గా ఉంటారు. తర్వాత దీని అధిదేవుడులు వచ్చేసరికి ఇద్దరిని మనం కొలవచ్చు, బ్రహ్మదేవుణ్ణి, శివుణ్ణి. అయితే అధిదేవుడు యొక్క బ్రహ్మదేవుడికి ఒక తత్వం ఉంది, ఏంటంటే లోకాన్ని మొత్తాన్ని పుట్టించేవాడు బ్రహ్మే, కానీ మనం బ్రహ్మకి పూజ చేస్తుంటామా? చేయం. అంటే గుర్తింపు లేని సేవలు చేస్తారు వీళ్ళు. అంటే వీళ్ళు ఎంత కష్టపడ్డా సమాజంలో అనుకున్నంతగా గుర్తింపు పొందరు. బా ఇంత హార్డ్ వర్క్ చేస్తాడు ఆఫీస్లో కూడా, ఇంత ఫీల్డ్ వర్క్ చేస్తాడు, కానీ వీడికి గుర్తింపు లేదేంటి అని అనుకుంటుంటారు. అంటే పాపం మన బ్రహ్మదేవుని మనం గుర్తించాం కదా ఎవడు కదా, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టి తొందర పైసలు కావాలి లేకపోతే ప్రమోషన్ కావాలంటుంటాం కానీ కదా, శివుని కొలిచినా మోక్షం కావాలంటుంటాం కదా, బ్రహ్మదేవుని ఎవరు కొలుస్తుంటారు? జనరల్గా కొలవరు, ఎక్కడో బ్యాంకాక్లో మాత్రం కొలుస్తారట బ్రహ్మదేవుడిని.
సో అలా కాకుండా ఇక్కడ ఏంటంటే ఈ విధియ తిథిలో పుట్టిన వాళ్ళు ఫస్ట్ పాయింట్ చాలా గుండుగా ఉంటారు, చీక్స్ బాగుంటాయి, లిప్స్ అయితే అసలు మంచి పింకీగా ఉంటారు. చిన్నపిల్లలు విధియలో పుట్టిన వాళ్ళనైతే మనం కొంతమంది ఇప్పుడు మనం బస్సులో వెళ్తున్నా, ఏ మెట్రో లైన్లో వెళ్తున్నా, ఎదుటి వాళ్ళ చంకల్లో పిల్లల్ని పట్టుకుని వస్తుంటారు, సినిమా థియేటర్స్కి వెళ్తున్నా కొంతమంది పిల్లలు ఉంటుంటారు, కానీ వాళ్ళని వాళ్ళని చూసి మనకి రియాక్ట్ కాబుద్ది కాదు. కానీ కొంతమంది పిల్లలు చూడగానే వెంటనే బుగ్గగిలుతాం మనం కదా. సో కొంతమంది బుగ్గనే గిలుతాం, కొంతమంది పెదాలు పట్టుకుని ఇలా అంటాం. అంటే ఏంటది వాళ్ళకి? ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా విధియ పూట పుట్టుంటారు, అందుకే వాళ్ళని మనం వాళ్ళని అది ప్రెస్ చేయాలని వాళ్ళకి బుద్ధి పుడుతుంది మనకి. సో అంత ఇంప్రెసివ్గా వాళ్ళు ఉంటారు. వీళ్ళు మహా మేధావులు. కారణం ఏంటంటే వీళ్ళు చదవని సబ్జెక్ట్ అంటూ ఉండదు. డిగ్రీ చేస్తారు, పీజీ చేస్తారు, సంబంధం లేని కోర్సు ఒకటి చేస్తారు, ఆస్ట్రాలజికల్ సబ్జెక్ట్స్ పిచ్చెక్కి అవి చదువుతారు, సినిమా ఇండస్ట్రీ గురించి తెలుసుకుని దాని గురించి చదువుతారు. వీళ్ళు చదవని టాపిక్ అంటారు, ఏదో ఒక దాన్ని చదవటి బుక్ రీడింగ్ అనేది వీళ్ళకి బాగా పిచ్చి. కొంతమంది మన ట్రైన్లో పోతున్నా, బస్సులో పోతున్నా టైంపాస్కి సెల్ ఫోన్ చూడకుండా బుక్స్ చూస్తుంటుంటారు. కొంతమందికి అదొక రీడింగ్ పిచ్చి. అంటే ఇదివరకు బుక్కులు అవైలబుల్ ఉంటుంది, ఇప్పుడు బుక్కులు బదులు సెల్ ఫోన్లో కూడా ఏం చేస్తుంటారు అంటే ఏదైనా మ్యాటర్ డౌన్లోడ్ చేసి చదువుతుంటారు. బొమ్మలు చూడడం వేరు, మ్యాటర్ చదవడం వేరు, థీరీ చదువుతుంటుంటారు. సో ఇలాంటి వీళ్ళకి ఎక్కువగా విద్య మీద బాగా శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. మరి అంత చదివితే, అంత నాలెడ్జ్ సంపాదిస్తే ఆ రేంజ్లో ఏమైనా యోగం ఉంటుందంటే ఉండదు. మరి బ్రహ్మదేవుడు బాగా చదివి ఏం చేస్తుంటాడంటే ఒకరికున్న పోలికలు ఒకరు లేకుండా పుట్టిస్తుంటాడు కదా విశ్వాన్ని. అంటే ఇంత మిస్టేక్ కాకుండా, అంటే మంచి డీప్గా అంత కేర్ తీసుకుని కంటున్నా కూడా, జనాలు పుట్టిస్తున్నా కూడా గుర్తింపు అనేది లేదు, ఆలయాలు అనేది పెద్దగా లేవు. సో ఇదొకటి. ఆయన బ్రహ్మదేవుడు ఒక వైఫ్ కూడా సరస్వతి అంటే మహావిద్య. సో అంటే వాళ్ళ ఫ్యామిలీలో కూడా అందరు ఎడ్యుకేటెడ్స్ ఉండడం, తెలివితేటలు గల వాళ్ళు ఉంటున్నా కూడా వాళ్ళందరికీ వచ్చిన గుర్తింపు వీళ్ళకి పెద్దగా రాదు. కానీ మనుషులు చాలా మంచివాళ్ళు, అందంగా ఉంటారు, చీక్స్ బాగుంటాయి, లిప్స్ బాగుంటాయి, రీడింగ్ నాలెడ్జ్ బాగా ఉంటుంది. తర్వాత మీడియం హైట్లో ఉంటారు, శరీరం తగ్గించి పట్టుకుంటే మెత్తగా ఉంటుంది, అంటే రఫ్ నేచర్ అనే బాడీ ఉండదు వీళ్ళది. కొంచెం మెత్త కండపుష్టిగా ఉండడం, కొంచెం ముద్దుగా ఉండడం, ఇలా జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇది వాళ్ళు ఎలా ఉంటారు అని తెలుసుకోవడానికి. తర్వాత కాకపోతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే బట్టతల వస్తుంది, కొంచెం హెయిర్ తక్కువగా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే వాళ్ళు బాగా థింకింగ్ ఆలోచిస్తుంటుంటారు, చదువుతుంటుంటారు కదా, కొంచెం నెగ్లిజెన్సీ ఉంటుంది, అంత పోతుంది. తర్వాత ప్రకృతి ఆరాధకులు కూడా ఎక్కడో సైట్ సీయింగ్కి వెళ్ళి చేసి, కొంతమంది ఎక్కడైనా బస్సు ఆపితే వెళ్ళి హోటల్లోనో రెస్టారెంట్లో తీసుకుంటే, కొంతమంది మాత్రం అక్కడ దూరంగా కొండ దగ్గర ఎక్కడ ఉంటే చెట్టు దగ్గర ఫోటో తీస్తుంటుంటారు. అంటే ప్రకృతి ఆరాధకులు వీళ్ళు. కొంచెం ఇలాంటి లక్షణాలు కూడా మరి వీళ్ళలో బాగా ఉంటాయని చెప్పి చెప్పచ్చు. అయితే వీళ్ళు ఇంత మంచి గుణాలుండి ఇంకొక చిన్న తప్పు గుణం కూడా ఏముంటుందంటే అవసరార్థం అబద్ధాలు కూడా ఆడేస్తారు. సో అంటే అవసరార్థం నాకు తప్పదనుకుని వీళ్ళు భయపడిపోయి నేను నిజం చెప్పేస్తే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు కాబట్టి ఒక అబద్ధమని ఆడేద్దాం ఏమన్నా కానీ అని గబక్కన అబద్ధాలు ఆడతారు. ఒక్కొక్కసారి ఈ అబద్ధాలు ఆడడం ఎదుటి వాళ్ళు అర్థం చేసుకున్న తర్వాత అమ్మ వీడు అవసరానికి అబద్ధం కూడా ఆడతారు బాబు అనుకుని కొంచెం నమ్మేవాళ్ళు తక్కువ ఉంటారుగా. సో ఈయన ఒకటే మాట మీద ఉండడు, రేపు పొద్దున ముందు ఒక మాట తర్వాత ఒక మాట, ఎందుకన్నా మంచి మొన్న ఇట్లా అబద్ధం అన్నాడు సో కాబట్టి వేస్ట్ అనుకుని కొంతమంది పూర్తిగా బిలీవ్ చేయరు. ఇలాంటి లక్షణాలలోనే కొంచెం పవన్ కళ్యాణ్ కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇదే పూట పుట్టకపోయినా ఆ లక్షణాలు కొన్ని ఉంటుంటాయి. అంటే ఒకటే మాట మీద స్టాండ్ కాలేకపోతుంటాడు. ఓసారి నేనే సీఎం కాచుకో జగన్ అంటుంటాడు కదా, ఓసారి ఏమో మనం ఎట్లాగో నెగ్గం అనుకో కనీసం వాడు దింపడానికైనా ఉపయోగపడదా ఉంటాడు తనకి తానే. ఒక్కోసారి ఏమో చంద్రబాబు నీ అంతు చూస్తా, లోకేష్ లోకాన్ని ముంచావు నా అమ్మని తిడతావరా నీ అంతు చూస్తా అంటాడు. ఓసారి ఏమో ఇప్పుడు ఇలాంటి సీనియర్ మోస్టులు ఉండాలంటే మనకి లేకపోతే కష్టం ఉంటుంటాడు. అసలు నువ్వు ఏమవుతావు చెప్పరా బాబు అని చెప్పగలుగుతాడా? కానీ బుక్ నాలెడ్జ్ బ్రహ్మాండంగా ఉంటుంది, అందంగా ఉంటారు, జనం నీళ్ళలో వేసే ఫ్రెండ్స్ ఎంబడి పడుతూనే ఉంటారు, లాభం ఏమిటి కదా. సో ఇలాగ అయిపోతుంటుంది అనమాట. సో వీళ్ళలో కొంచెం అదొక డ్రాబ్యాక్ అనమాట. అంటే అవసరార్థ అబద్ధాలు ఆడేస్తుండడం, తప్పులు మాట్లాడేస్తుండడం, ఒక మాట మీద స్టాండ్ కాలేకపోవడం, ఇలా ఉండడం వల్లనే వీళ్ళు కొంచెం డ్రాబ్యాక్ అవుతుంటారు. వీళ్ళకి ఈ బిజినెస్ చేసినా బాగుంటారు, జాబ్ ట్రై చేసినా బాగుంటారు. వీళ్ళు బిజినెస్లో ఎలాంటి బిజినెస్లు బాగుంటాయి? సినీ ఇండస్ట్రీ పనికొస్తుంది, యాంకరింగ్ ఫీల్డ్ వచ్చేస్తుంది, తర్వాత యాంకరింగు, సినీ ఇండస్ట్రీ, ఇంకా చెప్పాలన్నట్లయితే కాస్మెటిక్స్ బిజినెస్, బ్యూటీ పార్లర్స్, తర్వాత లిక్విడ్స్తో కూడుకుంది, అంటే coffee day, tea day, mister tea అంటూ ఇట్లా liquids, wines, paints and hardwares, interior designs, ఇలాంటిది ఏదైనా బిజినెస్ చేసినట్టయితే వాళ్ళు చాలా బాగా రాణిస్తూ ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పెయింట్స్ అండ్ హార్డ్వేర్స్, ఇలా ఇంటీరియర్ డిజైన్స్, వెహికల్స్కి ఎక్స్ట్రా ఫిట్ చేసే ఆటో అసెసరీస్, ఇవంతా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం యాక్టింగ్, యాంకరింగ్ అండ్ తర్వాత రైటింగ్, బుక్ రై అంటే స్క్రిప్ట్ రైటింగ్, స్టోరీ రైటింగ్, ఇలాంటి గేయ రచన, ఇలాంటి తర్వాత ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో వీళ్ళు చాలా బాగా రాణించగలుగుతుంటారు. ఆ రంగాల్లో బాగా రాణించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే వీళ్ళు ఏదన్నా పర్చేస్ చేస్తే, ఓ ప్లాట్ కొంటే ప్లాట్ నెంబర్ ఎంత ఉండాలి, ఇల్లు కొంటే ఇంటి నెంబర్ ఎంత ఉండాలి, బండి కొంటే బండి నెంబర్ ఎంత ఉండాలి, ఏదైనా భూములు కూడా సర్వే నెంబర్లు, ప్లాట్ల నెంబర్లు ఎంత ఉండాలి అని తీసుకున్నట్లయితే వాటి నెంబర్లు టోటల్ నెంబర్స్ అంటే నెంబర్స్ మొత్తం తొమ్మిది నెంబర్లు ఉంటాయి. తొమ్మిది నెంబర్లలో వీళ్ళకి బాగా సూటబుల్ అయ్యేటువంటి నెంబర్లు టూ ఫైవ్ సెవెన్ అంటే టోటల్ చేస్తే యాడ్ చేయగా లాస్ట్లో వచ్చే నెంబర్ టూ కానీ ఫైవ్ కానీ సెవెన్ కానీ వస్తే విపరీతంగా లాభాలు వస్తాయి. అట్లాగే ఏదైనా బిజినెస్కి వీళ్ళు ఏదైనా పెట్టుకుంటే దానికంటూ ఒక పేరు రావాలి. ఆ పేరు విపరీతంగా పైకి రావాలంటే ఏం చేయాలి అంటే ఏబీసీడీలు ఇప్పుడు నెంబర్లు తొమ్మిదిలో మూడు మంచివి ఆరు చెడ్డవని ఎట్లా చెప్పాము, ఏబీసీడీలు ఇరవై ఆరులోకి ఈ మూడు లెటర్స్ బీకేఆర్ అంటే వాళ్ళు చేసే బిజినెస్కి స్టార్టింగ్ లెటర్ బీతో కానీ కేతో కానీ ఆర్తో కానీ పెడితే విపరీతమైన ప్రజాదరణ, పబ్లిక్లోకి చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంటుంది పేరు.
తొందరగా షైన్ అవుతారనమాట. ఇకపోతే వాళ్ళు ఏది మొదలు పెట్టినా సార్ చాలా ప్రయత్నిస్తున్నాం సార్, ఎందుకో అంత అవుతున్నట్టే వచ్చి చివరి మూమెంట్లో పనులు అయిపోతున్నాయి మాకు, అసలు ఏంటి సార్ అనకుండా వాళ్ళు ఏది మొదలుపెట్టినా సండే కానీ మండే కానీ వెన్స్డే కానీ స్టార్ట్ చేయాలి. పెళ్లి చూపులకి వెళ్ళినా ఈ వారంలోనే వెళ్ళాలి, లేకపోతే ఇంత అందంగా ఉన్నా అందం లేని అమ్మాయి కూడా రిజెక్ట్ చేస్తుంది, వాళ్ళ కర్మ అనమాట. అందుకని వీళ్ళు పెళ్లి చూపులకి వెళ్ళినా సండే మండే వెన్స్డే, అట్లాగే పెట్టుబడి పెడుతున్నా, లోన్ అప్లై చేస్తున్నా, సేల్ చేస్తున్నా, పర్చేజ్ చేస్తున్నా, మొదలు పెట్టిన పనిలో ఫెయిల్యూర్ అనేది రావద్దు అంటే మాత్రం సండే మండే వెన్స్డే వెళ్తే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంటారు. సో వారంలో మూడు రోజులు మంచివి, నాలుగు రోజులు చెడ్డవి. అలాగే ఏబీసీడీలు ఇరవై ఆరులోకి ఈ మూడు మంచివి, మిగతా ఇరవై మూడు చెడ్డవి. నెంబర్లు తొమ్మిదిలోకి ఈ మూడు మంచివి, మిగతా చెడ్డవి. అలాగే దిక్కులు, ఏ దిక్కు నుంచి సంబంధం వెతకాలి, విధియపూట పుట్టిన వాళ్ళు ఏ దిక్కు నుంచి సంబంధాలు వెతకాలి, ఏ కంట్రీకి వెళ్తే పైకి వస్తారు అని తీసుకున్నట్టే నార్త్ అండ్ వెస్ట్, నార్థన్ కంట్రీస్కి వెళ్ళొచ్చు, లేదా వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళి రావచ్చు. వెళ్ళిన పని సాధిస్తారు. ఎక్కువ కాలం జస్ట్ చదువుకుందామని వెళ్ళిన వాళ్ళు దీర్ఘకాలం కూడా ఉన్న వాళ్ళు ఉంటారు, అలాగ ఉంటుంది అనమాట. ఆ డైరీ అదే కనుక ఈస్టర్న్ సదర్న్ కంట్రీస్కి వెళ్తే ఏదో పాస్పోర్ట్ కోల్పోయాం, లేకపోతే డబ్బులు పోయాయి, లేకపోతే యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ దెబ్బ తగిలింది తిరిగి వచ్చేద్దాం అనుకుంటున్నాం, ఇలా వాళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్ పడుతూ ఉంటుంటారు. సో కాబట్టి ఈస్టర్న్ సదర్న్ కంట్రీస్కి వెళ్ళకూడదు. ఈస్ట్ are south నుంచి వచ్చిన అమ్మాయిని కూడా వాళ్ళు చేసుకోకూడదు, జీవిత పార్ట్నర్గా ఇమడలేకపోతుంటారు. వీళ్ళ లైఫ్ స్పాన్ ఎంతవరకు ఉంటుందంటే డెబ్బై నాలుగేళ్ల వరకు ఉంటుంది. అయితే ఈ విధియ పూట పుట్టినటువంటి వాళ్ళకి సో అవసరార్థం అబద్ధాలాడడం, ఎంత బుక్ నాలెడ్జ్ ఉన్నా కూడా ఒక మాట మీద నిలకడ లేకపోవడం, తన నాలెడ్జ్ మీద తనకే డౌట్ రావడం, కన్ఫామ్ నేను సాధిస్తానా, ఇంత చదివాను కానీ అది రాణిస్తానా అంటుంటారు. కొంతమంది ఎంబీబీఎస్ చేసి ఈ విధియపూట పుట్టిన వాళ్ళు చాలామంది ఎంబీబీఎస్ చేయడం చాలా కష్టం, ర్యాంక్ రావడమే కష్టం, సీట్ రావడమే కష్టం, వచ్చిన ఐదేళ్ళు కంప్లీట్ చేయడం ఇంకా కష్టం. అంత చేసి వాళ్ళు ఓన్గా క్లినిక్ పెట్టుకోరు, డ్యూటీ డాక్టర్గా చేసి వస్తారు పోయి. ఎందుకంటే నేను ప్రాక్టీస్ సక్సెస్ అవుతుందో లేదో, అదే డ్యూటీ డాక్టర్ అయితే నా శాలరీ నాకు గ్యారంటీ, పాపం అలా ఫీల్ అయిపోతుంటుంటారు. అంటే ఆత్మవిశ్వాసం, అంత చదివినా ఆత్మవిశ్వాసం వాళ్ళ మీద వాళ్ళకు ఉండదు. సో అందుకే నేను పవన్ కళ్యాణ్ ఉదాహరణ కూడా చెప్పాను కదా, తన పార్టీ నడపగల పదేళ్ళ నుంచి ఉన్నా కూడా నేను నడుపుకుంటాను, నాకు పది సీట్లు వచ్చినా చాలు, అంత బతిమలాడుకుని పంతొమ్మిది సీట్లకి ఇరవై సీట్లకి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. తను యాక్చువల్ నిలబడితే వచ్చినేమో ఈసారి పికప్ అయ్యాడు కాబట్టి, కానీ అలా తన మీద తన నమ్మకం లేక దిగజారిపోవడం, ఇలాంటి వీళ్ళు పాపం చేస్తుంటుంటారు. అయితే అలా చెయ్యకుండా ఇతను అంటే వీళ్ళు వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి బాగా. ఏంటి హెల్త్ ఇష్యూ ఉంటే అంటే ఆత్మస్థైర్యం కోల్పోతుండడం కదా, తన మీద తనకి కాన్ఫిడెన్స్ కోల్పోతుండడం ఒకటి, దానివల్ల చీ నేను సాధించలేకపోతున్నానా అనే వీక్నెస్తో ఫుడ్ సరిగ్గా తినకపోవడం, అంటే ఫుడ్ని టైంకి తినలేకపోతుంటుంటారు. కొంచెం ఇలాంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉంటుంటాయి.
తర్వాత వీళ్ళ జీవితంలో ఏజ్ పెరుగుతున్న కొద్దీ మెచ్యూరిటీ వస్తుంది, ఏజ్ పెరుగుతున్న కొద్దీ వృద్ధిలోకి వస్తారు వీళ్ళు బాగా. అంటే ఏజ్ బాగా పెరుగుతూ ఉండాలి. లైఫ్ స్పాన్ అయితే బాగానే ఉంటారు, డెబ్బై నాలుగు నుంచి ఎనభై నాలుగు మధ్యలో ఉంటారు, అంటే దీర్ఘాయుష్లుగానే ఉంటారు. వాళ్ళకి సంతానం కూడా మంచి సంతానం, అందమైన సంతానం కంటారు వీళ్ళు. వీళ్ళకి పుట్టే పిల్లలు అందరూ అందగాళ్ళే పుడతారు. తర్వాత కొడుకులు ఉంటారు, కూతురు ఉంటారు. కొంతమందికి సార్ మాకు కూతులే ఉన్నారు కొడుకులు లేరని బాధపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది మా కొడుకులే సార్ మా వంశంలో ఒక ఆడపిల్ల కావాలని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో అలా కాకుండా వీళ్ళకి ఇంకోటి కొంతమంది ఏంటంటే ఇప్పుడే వద్దు సార్ ఆభాసం చేయించుకుందాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటుంటారు. వీళ్ళకి ఏంటంటే పెళ్లిగానే వెంట వెంటనే పిల్లలు పుడతారు, అంటే చాలా క్విక్గా పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయి. పుట్టించేవాడు బ్రహ్మదేవుడే కదా అధిపతి, <laughs> సో కాబట్టి వాళ్ళు అదే పనిలో ఉంటారు. కొడుకులు పుడతారు, కూతురు పుడతారు, అందమైనటువంటి వాళ్ళు పుట్టేటువంటి అవకాశం కూడా వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది వాళ్ళ యొక్క ఓవరాల్గా వాళ్ళ జాతకం. అయితే వీళ్ళకు ఉన్నటువంటి ఏంటంటే ఈ ఫుడ్ సరిగ్గా తినలేకపోవడం, ఈ జనరల్ వీక్నెస్, ఆత్మస్థైర్యం కోల్పోతుండడం. వీళ్ళు కనుక ఆత్మస్థైర్యంతో కనుక మనోధైర్యంతో ముందుకు వెళ్ళగలిగితే వీళ్ళ నాలెడ్జ్కి, వీళ్ళ బుక్ నాలెడ్జ్కి, వీళ్ళ అందానికి ఎదురులేని జీవితాన్ని గడుపుతారు. మరి అది రావడమే వాళ్ళ కష్టం పాపం.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
మరి ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఏమన్నా రెమెడీ చెప్పగలరా సార్? మంచి రెమెడీ?
తప్పకుండా. అంటే వీళ్ళకి కావాల్సిన వేరే ఏంటంటే డబ్బులు ఉంటాయి, తెలివితేటలు ఉంటాయి, చదువులు ఉంటాయి, కానీ ఆత్మవిశ్వాసం లేకపోవడం, అన్నం సరిగా తినలేకపోవడం, కొంచెం జనరల్ వీక్నెస్లు ఉంటుంటాయి. సో మనోధైర్యం పెరగడానికి వీళ్ళకి ఏదైనా రాయి పెట్టుకున్నట్లయితే విపరీతంగా సత్ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. సో వీళ్ళు మనోధైర్యంతో ఉండాలి అంటే ఏం చేయాలంటే స్కై బ్లూ షేడ్లో ఉన్నటువంటి, అంటే మూన్ స్టోన్స్ అని ఉంటాయి. మూన్ స్టోన్స్లో మూడు రకాల మూన్ స్టోన్స్ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. ఒకటి ప్యూర్ వైట్ ఉంటుంది, కొంతమంది ఏంటంటే లైట్గా క్రీమిష్గా ఉన్న మూన్ స్టోన్స్ ఉంటాయి. కొన్ని ఏంటంటే స్కై బ్లూ, స్కై కలర్, నీలి ఆకాశ రంగుతో ఉన్నటువంటి మూన్ స్టోన్. వీళ్ళు బాగా ఈ ఆత్మస్థైర్యం ఉన్న వాళ్ళైతే పర్లేదు, మామూలు ఎనీ మూన్ స్టోన్ పెట్టుకోవచ్చు. కానీ నిజంగానే ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంది, పిరికితనంగా ఉందని ఫీల్ అయ్యే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పెట్టుకోవాల్సిందంటే స్కై బ్లూ షేడ్లో ఉన్నటువంటి మూన్ స్టోన్ పెట్టుకోవాలి. మగవాళ్ళైతే కుడి చేతి ఉంగరం వేలికి సోమవారం పెట్టుకోవాలి, ఆడవాళ్ళైతే ఎడం చేతి ఉంగరం వేలికి పెట్టుకోవాలి.
ఇది సిల్వర్లోనే పెట్టాలి, బంగారంలో పెడితే పవర్ చేయదు, పవర్ఫుల్గా ఉండదన్నమాట. దీన్ని చాలా అంటే ఎక్కడ కొనుక్కున్నా సరే ఈ మూన్ స్టోన్ని కంపల్సరీగా ల్యాబ్ టెస్టింగ్ చేయించుకుని ల్యాబ్ టెస్టింగ్ సర్టిఫికేట్ ఉంటేనే చేయించుకోవాలి. లేదు అన్నట్టయితే మాత్రం ప్లాస్టిక్ సింథటిక్లు మూన్ స్టోన్లో బోలెడు ఉంటాయి, టాప్స్ లాగా పెట్టేసేవి, చూడ్డానికి ఇట్లా మెరిసిపోయే ఉంటాయి, అవి పెట్టుకుంటే పనే చేయదు. సార్ మీరు చెప్పారు వీడియోలో నేను మూన్ స్టోన్ పెట్టాను కానీ పెద్ద తేడా రాలేదంటే అది నువ్వు టెస్టింగ్ చేయించుకుని పెట్టుకోవాలి. సో అందుకే నేనేమని చెప్తుంటానంటే మా సిక్స్ జేవిఆర్లో సిక్స్ జేవిఆర్ అనేటువంటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి ల్యాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏపీ అంటే రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ల్యాబ్స్ ఉంటాయి, జెమ్ టెస్టింగ్ ల్యాబ్స్. అయితే ఆ ల్యాబ్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే మామూలు మైక్రోస్కోప్తో టెస్ట్ చేసో, తినే యాసిడ్ టెస్ట్ చేసో, వాటర్లో టెస్ట్ చేసో, చిన్న చిన్న మినిమం బేసిక్ టెస్ట్ చేసి ఓ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. కానీ మా దగ్గర ఏంటంటే దా రకరకాల దేశాల నుంచి తెప్పించినటువంటి మిషనరీ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అందుకే మా ల్యాబ్కి ఏం చెప్పాము, six J V R international standard laboratory అని చెప్పి పెట్టాము. సో దాంట్లో మేము ఇచ్చిన టెస్టింగ్ రిపోర్ట్ ఎట్లా ఉంటుందంటే, ఒకసారి మేము టెస్ట్ చేసి ఒక రిపోర్ట్ ఇస్తే అంటే దాని హార్డ్నెస్ ఎంత, దాని ఆర్ఐ ఎంత, దాని గ్రావిటీ ఎంత, దాని కలర్ ఏంటి, దాని కటింగ్ ఏంటి, అండ్ ఏ మైనింగ్ నుంచి వచ్చింది, ఇంత డీప్ అండ్ డెప్త్ రిపోర్ట్స్ ఇస్తాం మేము. దాన్ని తీసుకుని ఆల్ ఓవర్ ఇండియాలో వాళ్ళు ఎక్కడ టెస్ట్ చేయించుకున్నా సేమ్, అంటే మంచి ల్యాబ్లో టెస్ట్ చేస్తే సేమ్ రిపోర్ట్స్ వస్తాయి. ఒకవేళ మా దగ్గర తీసుకున్నటువంటి జెమ్ కనుక అది ఒరిజినల్ కాదని మీకు తెలిస్తే ఆ టెస్టింగ్ చేయించుకొచ్చిన రిపోర్ట్ ఛార్జ్ అండ్ కొన్న పర్చేజ్ రిటర్న్ ఇస్తాం మేము. అంటే ఇంతవరకు మా ముప్పై నాలుగు సంవత్సరాలు రిటర్న్ ఇచ్చిన బాబుత లేదు, అంటే అంత స్టాండర్డ్స్ మాది రిపోర్ట్స్ అని చెప్పి. సో మా దగ్గర దాకా రాలేకపోయినా మీరు ఎక్కడైనా సరే ఇలాంటి స్టాండర్డ్ రిపోర్ట్స్ ఇవ్వగలిగే వాళ్ళ దగ్గర టెస్ట్ చేయించుకుని పెట్టుకుంటే దానివల్ల పనిచేస్తుంది కదా. సో ఇది కాబట్టి ఇది ఈ మూన్ స్టోన్ పెట్టుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. అండ్ తర్వాత ఇంకోటి, వీళ్ళు పొరపాటును కూడా తొడుక్కోకూడని కలర్ ఒకటి ఉంటుంది, ఏంటంటే బ్లాక్. బ్లాక్ తొడిగారు అంటే వీళ్ళ ఆత్మస్థైర్యం ఇంకా ఇంకా దిగజారిపోతుంది. సో కాబట్టి బ్లాక్ ఎక్కువగా తొడుక్కోకూడదు వీళ్ళు. సో అది కొంచెం బ్లాక్ కాకుండా దూరంగా ఉంటే కలర్స్లో కొంచెం మరి బాగా మరి లాభం బాగుండాలంటే గ్రీన్ కానీ, లేకపోతే క్రీమ్ కానీ, లేకపోతే గ్రే కలర్ కానీ, లైట్ బ్లూ కలర్ కానీ బట్టలు వేసుకుంటే మాత్రం టెన్ టైమ్స్ ఎనర్జెటిక్గా ఉంటారు వాళ్ళు. సో కాబట్టి అలాంటి కలర్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. రెమెడీస్ అడిగావు కాబట్టి నా స్టోన్ సజెస్ట్ చేశాను, ఎట్లా పెట్టుకోవాలి, ఆడాలి ఎడం చేతికి, మగాళ్ళు కుడి చేతికి అని చెప్పడం జరిగింది. ఓకేమ్మా.
చూశారు కదా వ్యూయర్స్, సార్ మనకి విదియ తిథుల గురించి ఎంత బాగా చెప్పారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తదే గురించి తెలుసుకుందాం. తప్పకుండా మీకు కూడా కనెక్ట్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే ఈ మూన్ స్టోన్ కనుక మీకు కావాలనుకుంటే లోకల్లో కనుక ఉంటే డైరెక్ట్గా మా సిక్స్ జేవిఆర్ షోరూమ్కి వచ్చి సంప్రదించగలరు. లేదా కొంచెం దూరం ఉంటే కొరియర్ ద్వారా కూడా మేము సప్లై చేస్తున్నాం. మా అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, సేవ్ చేసుకోండి. ముందు నుంచి ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాం, మా సిక్స్ జేవిఆర్ అనేది ఒట్టి షోరూమే కాదు, it's a museum. పదహారు దేశాల నుంచి రత్నాలు తెచ్చి మా షోరూంలో డిస్ప్లే చేస్తున్నాము. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.